Hello viewers, welcome back to Real Estate Mart. మీరు కనుక శ్రీశైలం హైవేలో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ చూసినట్లయితే ఈ వీడియో ద్వారా ఒక మంచి ప్రాజెక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి శ్రీశైలం హైవే కడ్తాల్ నుండి షాద్నగర్ వెళ్ళే రూట్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచర్. సో దీంట్లో మనకి కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉన్నాయి and D T C P approved and RERA approved and bank loan కూడా అవైలబుల్ ఉంది. సో ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe our channel and press the bell icon. So వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్లయితే కడ్తాల్ నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్లో మనకి తలకొండపల్లి విలేజ్ అండ్ మండల్ వస్తుంది. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఈ తలకొండపల్లిలో మనకి చౌరస్తా వస్తుంది, ఎక్స్ రోడ్. ఈ రోడ్డుకి మనకి వెంచర్ నియర్ బై ఉంటుంది అనమాట. సో ఈ ఈ వెంచర్ నుంచి మనకు ఒక సైడ్ మనకి ఆమంగల్ వెళ్ళొచ్చు, ఒక టెన్ మినిట్స్ డ్రైవ్లో ఆమంగల్ వెళ్ళొచ్చు, ఇటు మళ్ళీ కడ్తాల్ వెళ్ళొచ్చు. అటు స్ట్రేట్ మనం వెళ్ళామంటే ఫార్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్లో జడ్చర్ల రీచ్ అవ్వచ్చు, థర్టీ కిలోమీటర్స్ రేడియన్స్లో మనకి షాద్నగర్ కూడా రీచ్ అవ్వచ్చు. సో అన్ని రకాలుగా రోడ్ ట్రాన్స్పోర్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ కాబట్టి మనకి కమర్షియల్ పరంగా యూజ్ అవుతుంది అండ్ రెసిడెన్షియల్ పరంగా యూజ్ అవుతుంది. ఈ వెంచర్ టోటల్ లెవెన్ ఏకర్స్లో ఉంది. అండ్ డెవలప్మెంట్స్ వచ్చేసి మనకి యాజ్ పర్ డిటీసీపీ నామ్స్ ప్రకారం డెవలప్ చేస్తున్నారు. అండ్ ఎక్స్ట్రా అమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే నియర్లీ వన్ ఏకర్లో దీంట్లో పార్క్ వచ్చిందండి. దీంట్లో ఆల్రెడీ మనకి బుద్ధ స్టాచ్యూతో డెవలప్మెంట్ చేశారు. అండ్ దీంట్లో అడిషనల్గా మనకి క్లబ్ హౌస్ వస్తుంది అండ్ స్విమ్మింగ్ పూల్ వస్తుంది. అండ్ డెవలప్మెంట్లో అయితే ఎక్కడ తగ్గకుండా, కాంప్రమైజ్ అవ్వకుండా డెవలప్మెంట్ చేస్తున్నారు దీంట్లో. అండ్ ఈ సైట్ కనుక మీకు నచ్చినట్లయితే సో డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అండ్ ఫ్రీ సైట్ విజిట్ చేయండి. Thank you.